నేను ఏ విధంగా మిగతా వాళ్ళకంటే వేరు అనేటువంటి భావన ఉంది చూసారా, అది అహంకారం. దాని చేత బ్రహ్మ యొక్క లోకం ఉందే అది జీవుల్లో ఉంది కానీ మూయబడింది, మూతబడింది, లోపల పెట్టి లాక్ చేసాం మనం. దానిని తెరచి చూడవలనన్నచో దాని వెనుక ఏమున్నది అని ప్రశ్న పుట్టవలెను. అంతే కదండి ఆ ప్రశ్న పుట్టడం నాకు అదేనా, అదెంత పనండి, ఎడమోసు కూర్చుంది, దీని అవతల ఏముంది అనుకుంటాం. అది పుట్టుటకు చాలా కాలము పట్టును. చాలా కాలం అంటే కొన్ని జన్మలు. ఇదియే నా విభుని మర్మము అను మాటకు గల మంత్రార్థము. దీనినే గాయత్రి అని కూడా అందరు.
మాస్టర్ గారు ఇచ్చిన ఒక ఎగ్జాంపుల్ బాగా అర్థం కావడానికి ఈజీగా, ట్రైన్లో వెళుతూ ఉన్నట్టు ఒకడు ఎదురుగుండా ఉన్నవాడిని ఒక 2-3 గంట తర్వాత ఉన్నట్టుండి ఎక్కడో ఇతను చూసినట్టుంది అనిపించిందిట. మళ్ళీ ఇంకో గంట అయిన తర్వాత ఉన్నట్టుండి తప్పుడు తట్టిందిట. నువ్వు ఫలానా సుబ్బారావు గారు అబ్బాయి కదూ అన్నట్టు. అదే ఫలానా సుబ్బారావు కదా, అవును రోయ్ అన్నట్టు వాడు. ఏ అప్పటిదాకా అడగలేదు, అప్పుడే ఎందుకు తట్టింది, నువ్వు తట్టించుకోవడం ఉండదు, తట్టడం ఉంటుంది, దాన్ని గాయత్రి అన్నారు.
దీనిని బోధించు మంత్రమును గాయత్రి మంత్రము అందురు. ఇది ఉచ్ఛ్వాస నిశ్వాసముల ద్వారమున ఉపదేశమగును గనక గాయత్రి అని పేరు వచ్చినది. మనందరిలో జీవులందరిలో గానం ఒకటి ఉంది. ఏమిటిది? ఉచ్ఛ్వాస నిశ్వాసంతో సోహం సోహం అనే, అది సామ అంటారు దాన్ని. అది మనందరిలో అది నడుస్తూ ఉంటుంది. కానీ దాని అందు మనం ఎక్కువసేపు మేల్కాంచి ఉండం. గానము చేసినతో రక్షించున్నది అని ఈ పదమునకు అర్థము. గాయత్రి అంటే గానం చేసేటువంటి వాడిని గాయంతం త్రాయతి, త్రా అంటే రక్షించుట, గానం చేసేటువంటి వాడిని రక్షించున్నది. అంటే మనకు తెలిసినా తెలియపోయినా మనలో ఈ గానం జరుగుతూనే ఉంది. కాబట్టి గానం ఇది జరుగుతూ ఉండడం వల్ల మనం రక్షింపబడుతున్నాం. అది మనకి దాని గురించి తెలియదు. ఆ తెలియడం అనేటువంటిది గురువు మనకు ప్రచోదనం చేసినప్పుడు తెలుస్తుంది. అందుకని ధియో యో న ప్రచోదయాత్, మన యొక్క బుద్ధుల్ని యహ ఎవడైతే ప్రచోదనం చేస్తున్నాడో అటువంటి తత్సవితుర్భర్గ, అటువంటి ఆయన యొక్క వెలుగు, ఆ సవిత యొక్క వెలుగు, దాన్ని మనం వరిస్తాం అని అర్థం ఆ మంత్రానికి, గాయత్రి మంత్రానికి.